ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు ఆయన అభిమానులు, పట్టణ ప్రజలంతా విచ్చేసి ఆయన ఘనంగా నివాళులు అర్పించి ఆయనకు సమర్పి సమర్పించుకుంటున్నాము. అదేవిధంగా ఆయన కొన్ని వర్గాలకు మాత్రమే ఆ రోజుల్లో రాజకీయం అనేది కొంతమంది నాయకులు ఆయన చూసి స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అందరికీ సమానంగా రాజకీయాల్లో రావాలని చెప్పేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఆ రోజుల నుంచి ఈ రోజు వరకు ఎన్టీఆర్ గారి ఆశయాలు అయితేమి, ఆయన చేసిన సేవా కార్యక్రమం తలుచుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఆయన వారసత్వ లక్షణాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలో నందమూరి ఆలోచన విధానాన్ని కూడా ఆయన స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా ప్రజలకు అన్ని విధాల అభివృద్ధి కానీ రాష్ట్ర ప్రజలకు అందించడం కాకుండా ప్రజలు కూడా చేసే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏ విధంగా అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా, మానసికంగా ఎంత కుంగి కురిసిపోతున్నారో ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు. అందుకనే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వస్తే తప్ప రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ పథకాలు అన్ని అమలు కావాలంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదనే జరుగుతాయని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు అన్ని అన్ని వర్గాల ప్రజలకు అండగా నేనున్నానని భరోసా కల్పించే నాయకుడు మా నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ గారే. అటువంటి నాయకుడిని మనం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలువవుతున్నాం, గెలుస్తున్నాం. మనమంతా కలిసి కట్టుగా ఐక్యమత్యంగా కలిసి ఆయన గెలుపు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు
ఆత్మ గౌరవంతో ఈ భారతదేశంలో తెలుగువారి సత్తా తెలియజేస్తూ పెత్తందారుల చేతుల్లో నుంచి, వ్యాపార వర్గాల చేతుల్లో నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచం నలువైపుల నుంచి ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే దిశగా నడిపించిన మహానుభావుడు, నట సార్వభౌముడు, కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు మనందరి ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికల అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నటువంటి గౌరవనీయులు కందికుంట వరప్రసాద్ నాయక గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం, ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నలుమూల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు వచ్చి విజయవంతం చేయడం ఇదొక శుభపరిణామంగా మేము ఈరోజు భావిస్తున్నాము. తెలుగువారి ఆత్మగౌరవం పేరుతో నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తరువాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీళ్ళందరికీ రాజకీయ అధికారంలో భాగస్వాములు చేస్తూ ఆయన తీసుకొచ్చిన చట్టాల్లో భాగంగా ఈరోజు వార్డు మెంబర్ల దగ్గర నుంచి వార్డు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, శాసన మండలి సభ్యులుగా, ఎంపీలుగా, అదేవిధంగా మా దళిత సామాజిక వర్గాన్ని ఎత్తుకుంటే జిఎంసీ బాలయోగి గారు పార్లమెంటు గౌరవ అధ్యక్షులుగా, గౌరవ చైర్మన్గా, అలాగే ప్రతిభా భారతి మేడం గారు శాసనసభ స్పీకర్గా, ఇలా ఎంతో మందిని మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా చేసిన ఘనత ఆనాటి ముఖ్యమంత్రి మనందరి ప్రియతమ నాయకుడు నారా నారా చంద్రబాబు నాయుడు గారితో సహా ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ మాత్రమే దళితులకు సముచిత స్థానం కల్పిస్తా ఉందనేది ఈరోజు మా దళిత సామాజిక వర్గాలకు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా రామారావు గారు ప్రవేశపెట్టిన పథకాల్లో భాగంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఇలాంటి రకరకాల పథకాలు తీసుకొచ్చి అట్టడుగు వర్గాల ఆర్థిక, సామాజిక, విద్య, వ్యాపార అభివృద్ధి రంగాల్లో ముందుకు నడిపించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ పాలన చూస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగిన పాలన చూస్తే పెట్టుబడిదారులు, పెత్తందారులు మాత్రమే రాజకీయ అధికారం మా చేతుల్లో ఉండాలనుకుంటా ఉన్నారు. గత నాలుగున్నర సంవత్సర కాలంగా పోలిస్తే వాళ్ళు మాత్రమే అధికారంలో కొనసాగాల, ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏదైనా పదవులు ఇచ్చినా కానీ నా మాత్రంగా వాళ్ళు పదవుల్లో కొనసాగడం, వాళ్ళని కూర్చోబెట్టుకునే విధానం కూడా మోకాళ్ళ మీద కూర్చోబెడతారు, లేదంటే నిలబడతా ఉన్నారు. దీన్ని మేము దళిత సామాజిక వర్గాలకు పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఎస్సీల తరఫున ఖండిస్తా ఉన్నాం. అధికారం కావాలా? అధికారం కావాలంటే నిరుపేదలు, మధ్యతరగతి వాళ్ళు, వ్యాపార వర్గాల కాటి నుంచి అన్ని సామాజిక వర్గాలు, శ్రామిక వర్గాలు అభివృద్ధిలోకి రావాలనే కాన్సెప్ట్ లో ఈ రోజు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టారు. దానికి కూడా అనూహ్య స్పందన ఉంది. కదిరి నియోజకవర్గంలో చూసుకుంటే ఒక పరిశ్రమ లేదు, ఒక నిరు ఉపాధి కల్పించే అవకాశాలు ఏమాత్రం లేవు. నిరుద్యోగులు ఎదురు చూస్తా ఉన్నారు. ఈసారైనా మనందరి నాయకుడు కందికుంటని గెలిపించుకుంటే ఏదో ఒక పరిశ్రమ తీసుకొచ్చి నిరుద్యోగులు ఆదుకునే విధంగా ముందుకు చర్యలు చేపడతారనే ఆశతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి నిరుద్యోగ యువతకు, విద్యార్థులకు, విద్యాధికులకు, సామాజిక ఉద్యమ నాయకులకు, ఇతరత్ర అందరికీ మేము పిలుపునిస్తున్నాం. ఈ వేదికగా చేసుకొని మీరంతా ఈసారి మా నాయకుడు కందికుంటని గెలిపించండి, తద్వారా కదిరి అభివృద్ధిని కోరుకోండి. జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు.
జై తెలుగుదేశం, జై జై కందికుంట. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వేలాది మంది కార్యకర్తల సమక్షంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఘనమైనటువంటి నివాళిని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి స్మరించుకుంటే ఆయన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతంతో ప్రజలకు చేదోడు వాదోడిగా అనేక సంక్షేమ పథకాలను, ఉదాహరణకు రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి చిన్న చితకనంటే బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ నాయకులను రాజకీయంగా వాళ్ళు ఎంతో గౌరవ స్థాయిలో తీసుకొని వెళ్ళినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నిత్యం శ్రమిస్తూ ఈ రాష్ట్రానికి భవిష్యత్తుకు నారా చంద్రబాబు నాయుడు గారి వేసినటువంటి మార్గాన్ని అదే స్థాయిలో కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా ఆయన బాటలోనే నడుస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని జరగబోయే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కందికుంట వెంకటప్రసాద్ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలందరూ కూడా ఆయనకు ఘనమైనటువంటి నివాళి, ఆయన మంచి అభివృద్ధిని కాంక్షించే నాయకులకు మీరందరూ కూడా అత్యధికంగా గౌరవ స్థాయిలో ఉంచుతారని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ జై తెలుగుదేశం.
ఈరోజు ఎన్టీ రామారావు వర్ధంతి పురుషుడు ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు మరియు ఇతర వర్గాల వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, రామారావు గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పుట్టడమే మన అదృష్టము. అతను రామారావు గారు ఆంధ్రప్రదేశ్ లో పుట్టి తమిళనాడుకు పోయి అక్కడ సినిమా సినిమాలు తీసుకుంటూ దేవుడు, మనం ఎంతో మంది దేవుళ్ళని మొక్కుతుంటాము, అతని రూపాల్లో మనం ఏ రోజు మనం చూడలేదు. కానీ రామారావు వచ్చి దేవుడు ఇలా ఉంటాడని చెప్పి రామారావు రూపంలో అందరికీ దైవాన్ని చూపించాడు. రామారావు గారు తమిళనాడులో సినిమా యాక్షన్లు చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి లేదే, మనం ఇక్కడ ఉంటే తమిళనాడు రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, ఆంధ్రప్రదేశ్ పోయి మన సినీ పరిశ్రమ అభివృద్ధి చేసుకుంటే మన ఇక్కడ వచ్చే ఆదాయం ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, దానివల్ల మన ప్రజలకు ఎంతో మేలు చేసేదానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్కు సినీ పరిశ్రమ తీసుకుని వచ్చి ఇక్కడ సినిమా యాక్టర్లు గాను మన ఇక్కడ కార్మికులు ఉపాధి కల్పించి ఇక్కడ సినిమాలు చేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజ ప్రజల కష్ట నష్టాలను చూసుకుంటూ, అలాగే ఆ రోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక వర్గం వారే రాజకీయాలు చేస్తుంటే ఇవన్నీ చూసిన రామారావు గారు అలాగే ఒక పార్టీని స్థాపించి ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇక్కడ పేద పేద ప్రజలకు రెండు రూపాయల బియ్యము పరిశ్రమలు స్థాపించి ఉద్యోగాలు ఇచ్చారు. అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు కూడా ఆంధ్రప్రదేశ్ లో IT రంగం అభివృద్ధి ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పరిశ్రమలు లేవు, రాష్ట్ర అభివృద్ధి లేదు, రాష్ట్ర ఖజానాకు డబ్బులు లేవు, డబ్బులు లేవని వేల కోట్లు లక్షల కోట్లు అప్పులు తెచ్చి దాంట్లో పది పర్సెంట్ మాత్రమే జనాలు పదివేలు పదివేలు వేసుకుంటూ పోతున్నాడు. ఈ కార్యక్రమంలో ప్రతి కులము చాలా నష్టపోయారు. కావున ఇవన్నీ గమనించి వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు నాయకత్వం కల్పించి, అలాగే ఇరవై సంవత్సరాల నుంచి కందికుంట ప్రసాద్ కదిరిలో ఏ వర్గానికి కానీ ఏ ఏ వ్యక్తికైనా కానీ ఏ కష్టం వచ్చినా తోడుని నిలబడి సహకారాలు చేసుకుంటూ, ఇక్కడ ఎవరికైనా జ్వరం కానీ హాస్పిటల్ కానీ జరిగితే బెంగళూరు పోతే మేము పంపిస్తామని అన్నగారు తోడుని నిలబడుతున్నాడు. కావున తెలుగుదేశాన్ని గెలిపించి కందికుంట ప్రసాద్ని గెలిపించి మనము మన కదిరి ప్రాంత అభివృద్ధిని కోరుకుంటూ తెలుగుదేశం అఖండ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాం.
పెట్టాలనే ఆలోచనలో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు. ఈ రాష్ట్రంలో తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి గెలిచిన వ్యక్తి ఎవరంటే నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని ఎక్కడైనా కానీ మన దేశమే కాదు బయట దేశాలలో కానీ చెప్తారు. ఎందుకంటే ఈ ఘనత అతనికి తొమ్మిది నెలల్లో సీఎం అయిన క్యాండిడేట్ ఎక్కడే కానీ ఏ రాష్ట్రంలో కానీ లేడు. ఇప్పుడు మన నందమూరి తారక రామారావు ఆశయాలను కొనసాగిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు అదే ఆశయాలను కొనసాగిస్తున్నాడు. సంక్షేమ పథకాలు కొనసాగించాలంటే తెలుగుదేశంతోనే అభివృద్ధి అవుతుంది. సంక్షేమ పథకాలు తెచ్చిందే తెలుగుదేశం పార్టీ. వీళ్ళు ఏది కానీ చేయలేదు, వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరే కానీ లే సంక్షేమ పథకాలు తెచ్చింది లేదు. ఏమంటే భుజాలు భుజాలు ఎగరేసుకుంటారు, మేము చేసినా మేము చేసినామని. ఎంతసేపు మేము చేసిన అభివృద్ధి వాళ్ళు వచ్చి కటింగులు చేస్తారు. మీ తెలుగుదేశం చేసిన అభివృద్ధి వాళ్ళు వచ్చి రిబ్బన్ కటింగ్లు చేస్తారు. బాగా గుర్తించండి ప్రజలారా, బాగా ఆలోచించండి. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు అనే వ్యక్తిని మనం కనుక గెలిపించుకోలేకపోతే సర్వనాశనం అయిపోతామని చెప్తానా. మన బిడ్డల భవిష్యత్తు కానీ ప్రజల భవిష్యత్తు కానీ బాగుపడాలంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి ఖచ్చితంగా సీఎం కావాలి. లేదంటే ఇక్కడ ఊర్లు వదలాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా మంది చెప్తున్నా, బాగా గుర్తించుకోండి. ఎందుకంటే ఈ ఈతను జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సర్వనాశనం, ఏ వ్యవస్థ చూసుకున్నా సర్వనాశనం చేస్తానని తప్ప ఎక్కడే కానీ అభివృద్ధి చేసింది లేదు. ఏ డిపార్ట్మెంట్లు కానీ మేము సంతోషంగా ఉన్నామని చెప్పిన వాళ్ళు ఎప్పుడు ఎవరు కూడా లేరు. ఇతను చేసిన అభివృద్ధి ఇక్కడ ఏంది లేదు, మోసం తప్ప దగా తప్ప ఇతను చేసిన అభివృద్ధి అయితే ఏంది లేదు. ఇంకోటి చెప్తున్నా, మన కదిరి ప్రజలకు చెప్తున్నా, మన కదిరి ప్రజలు బాగా ఆలోచించండి. ఐదేళ్లకు ఒక్కసారి క్యాండిడేట్ మారుతాడు, కానీ కందికుంట అన్న వెంకట ప్రసాద్ అన్న క్యాండిడేట్ ఇరవై నాలుగేళ్ళు నాలుగు ఎలక్షన్, ఇంతవరకు ఇది నాలుగో ఎలక్షన్. ఇప్పుడు కానీ మనం అతన్ని కానీ గెలిపించుకోలేకపోతే మనకు ఇంకా పుట్టగతులు లేవని చెప్తున్నా. ఎందుకంటే ఏ ఆపద వచ్చినా నేనున్నా, మీకు నేనున్నా అని చెప్పే నాయకుడు ఎవరైనా అంటే మన కందికుంట వెంకట ప్రసాద్. ఇది మాత్రం బాగా గుర్తు పెట్టుకోండి. చాలా మంది నాయకులు వస్తారు, ఐదేళ్ళు అయితేనే కనుమరుగు అయిపోతున్నారు. ఇదంతా నేను చెప్పేది కాదు, మీకు అందరికీ తెలుసు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.